Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 46వ వచనము. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ప్రియమైన వర్లరా, గొలియాతుతో ఈ మాట దావీదు అంటున్నాడండి. ఒక టీనేజర్ అంటే ఒక మరి అప్పుడప్పుడే యవ్వన కాలంలోనికి వస్తున్నాడు. మరి ఎంతో ఎత్తు కలిగిన, ఎంతో బలము కలిగిన ఫిలిష్తీయుడైన గొలియాతుతో, ఎందుకంటే ఇశ్రాయేలు రాజైన సౌలు సైతము కూడా భయపడి దాక్కున్న సమయంలో ఒక్కడే యుద్ధ వస్త్రములు లేకుండా, ఎటువంటి ఆయుధములు లేకుండా ప్రియమైన వర్లరా, గొలియాతుతో ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏంటి దావీదు యొక్క ధైర్యం? దేన్ని చూసుకుని దావీదు గొలియాతుతో ఆ మాట మాట్లాడగలుగుతున్నాడు? ప్రియమైన వర్లరా, ఇశ్రాయేలు జనాంగమంతా భయపడి దాక్కున్న పరిస్థితులు, రాజు సైతము కూడా, సైన్యము సైతము కూడా గొలియాతుని ఎదిరించలేక భయపడుతున్న సమయంలో దావీదు మాత్రము నీ తల తెగవేతును అని ఎంతో ధైర్యముతో, సాహసముతో, నమ్మకముతో ఈ మాట చెప్తున్నాడు. ప్రియమైన వర్లరా, దావీదుకి ఉన్న ధైర్యం ఏంటి అంటే తన యొక్క గతములో, తన గత జీవితంలో దేవుడిచ్చిన విజయాలు కావచ్చు. ఎందుకంటే తను గొర్రెలు కాస్తున్నప్పుడు ఆ గొర్రెలను చంపి తినటానికి సింహాలు వచ్చినా, తోడేళ్ళు వచ్చినా, ఎలుకబంటులు వచ్చినా వాటిని ఎదిరించిన వాడు, వాటి మీద తిరగబడిన వ్యక్తి అండి. మరి అటువంటి దావీదు ఇక అభిషేకము లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటివాడు, సున్నత లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు అంటూ ఎంతగానో చాలా చిన్న చూపు చూస్తున్నాడండి గొలియాతుని. ప్రేమినోళ్ళరా, దావీదుకున్న ధైర్యము దేవుని పట్ల ఒక నమ్మకమే. మరి దేవుడు తన పట్ల చేసిన కార్యములు, అద్భుతాలు ప్రేమైన వర్లరా, దేవుని ఎదుట తను ఏమైతే నేర్చుకున్నాడో, దేవుని అందలి ఏ విశ్వాసమైతే తను కలిగి ఉన్నాడో ఆ విశ్వాసాన్ని బట్టి గొలియాతుకి ఒక సవాలు విసరగలుగుతున్నాడు. కావున ఈ రోజున మన అందరి ధైర్యము కూడా ఆ దేవాది దేవుడే, ఆ దేవుని పట్ల మనం కలిగి ఉన్న గొప్ప విశ్వాసమే. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.